హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీలా. Welcome my channel. ఫైనల్గా నాలుగో వారం అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అయ్యింది నాకు. మా అమ్మవారిని అయితే ఇలా సింపుల్గా నీట్గా అందంగా అయితే రెడీ చేసుకున్నాము. ఎలా రెడీ చేసాము, ఎవరెవరు వచ్చారు మా ఇంటికి పూజకి తాంబూలం తీసుకోవడానికి అంతా ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చేయండి చూసే.
ఎవరమ్మా నువ్వు?
చెప్పు, ఎవరు నువ్వు?
అమ్మ మంచిగాను కదా,
మహాలక్ష్మి గారిని కదా,
అందుకే వచ్చిపోతుందమ్మా. ఇది ఎందుకు పెట్టు?
బొట్టు. నువ్వు అమ్మవు కదా, అందుకే బొట్టు పెట్టాను. బయట గుమ్మం దగ్గర అమ్మవారి ఇంట్లోకి రావాలని చిన్న చిన్ని పాదాలు వేసిన మా ఇంట్లో ఉన్న మా చిట్టి మహాలక్ష్మి కూడా చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పూజ అయితే మొదలు పెట్టేశారు. నేను ఇలా పూజ స్టార్ట్ చేయటానికి మార్నింగ్ త్రీ థర్టీకి లేచాను. లేస్తే నాకు నేను అనుకున్న విధంగా పర్ఫెక్ట్గా అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ప్రసాదాన్ని తయారు చేసుకుని ఇల్లు శుభ్రం చేసుకుని మా వారైతే చాలా హెల్ప్ చేశారు. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా పూజ అంతా సం డెకరేషన్ అంతా కూడా మా హస్బెండ్ చేశారు. ఈ పూజ దగ్గర మాత్రమే నేను చదువు చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మా వారైతే చేశారు. అది ప్రతి వారం ప్రతిసారి నా మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఇయర్ నేను ఫస్ట్ మా మనం చేసుకునే రెండో వారము చేసేసుకునేదాన్ని. కానీ ఈసారి ఏంటో అలా అలా ఫోర్త్ వారానికి వచ్చేసాను. కానీ ఫైనల్గా అయితే చేసుకున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఒక హ్యాపీనెస్గా అనిపిస్తుంది. అది అందరికీ దక్కుద్ది అని చెప్పలేము, కొంతమంది చేయాలనుకున్నా చేసుకోలేరు. నాకైతే అవకాశం కలిగింది, చాలా సంతోషంగా ఉంది. మెయిన్ వరలక్ష్మి వ్రతంలో చామంతి పువ్వులు, ఈ చామంతి పువ్వులతో మెయిన్ ఆ పువ్వులే అమ్మవారు అనమాట. నేను ఈ వరలక్ష్మి వ్రతం అంతా యూట్యూబ్లో వీడియో పెట్టుకుంటాను, ఆడియో వీడియో పెట్టుకుని దాన్ని చూసి వాళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకుంటాను. బుక్ చదవడం వచ్చు కానీ తప్పులు పలికేస్తానని భయంతో అయితే చదవను. ఫిఫ్టీన్త్ని కదా నేను చేసుకునేది, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళారు, మా ఇల్లు స్కూల్ దగ్గరనే. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ స్కూల్లో ప్రోగ్రామ్ అయ్యాక డైరెక్ట్ ఇంటికి వచ్చేసారు. అందరినీ నించోబెట్టి పూజ అయితే చేయించాను.
టిక్కు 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 టింగ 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 టింగ. నాకు తెలుసు. టింగ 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 టింగ.
తీసుకో, హారతి తీసుకో, హారతి తీసుకో.
ఫైర్ టచ్ చేయకుండా తీసుకో. ఫైర్ టచ్ చేయొచ్చా?
హ్మ్.
టచ్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
I am very good girl in fire.
మీరు ఏమండి, మీరు కూడా తీసుకోండి, అయిపోతుంది. మీకు ఏం కావాలో గట్టిగా దండం పెట్టుకుని అక్కడ అక్షింతలు వేసి, కొన్ని అక్షింతలు అక్కడ వేసి, కొన్ని మీకు తల మీద వేసుకోండి.
తేజు శ్రేయాంశి నువ్వు కూడా వేసు తల్లి.
వేస్తున్నారు దానికి
సాత్విక నువ్వు కూడా.
సాత్విక ఏంటో గట్టిగానే కోరుకుంది.
ఏంటి సాత్విక అంత గట్టి కోరుకున్నా?
వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు చక్కగా ముగ్గురు వచ్చారు. శుక్రవారం పూజ జరుగుతుండగా అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి పసుపు రాసి పళ్ళు అయితే ఇచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగ ఇచ్చాను నేను.
నీకు ఎందుకు పసుపు రాయాలి? ఎవరు నువ్వు? లక్ష్మి. ఎవరు లక్ష్మి? నువ్వు లక్ష్మివా? అయ్యయ్యో,
నీకు రాయినా మన సాత్వికకి రాసైనా కాళ్ళు పసుపు. నేను మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ దానికి రాశాను. మళ్ళీ వీళ్ళకి రాస్తున్నానని పోటీకి నాకు కూడా అని చెప్పి కూర్చుంది. ఈ పిల్లలు అసలు ముందుకు ముందు ఉంటారు. మా శ్రేయాంశి అయితే ముందే వాదాలు.
కింద. కళ్ళు తెలుగు.
వాళ్ళనైతే పిలిచాను రమ్మని మా ఫ్రెండ్ వాళ్ళని తాంబూలం వేయడానికి. వాళ్ళకి నేనైతే చేసింది ఎలా ఇచ్చాను అంటే ఒక బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, గాజులు అండ్ అండ్ మెయిన్ ఇవి ప్లస్ శనగలు అయితే ఇలా కొన్ని ప్యాక్ చేసేసాను <clears throat> pressing కవర్లో ప్యాక్ చేసేసి, అరటిపళ్ళు, ఫ్రూట్స్, ప్రసాదాలు అన్నీ ప్యాక్ చేసేసి రెడీగా పెట్టుకుని ఉంచాను. ఎవరు వస్తారా త్వరగా, ఫస్ట్ ఎవరు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. త్వరగా అయిపోయింది ఈసారి నా పనంతాను. పూజ కూడా చేసేసి వెయిట్ చేస్తున్నాను. ప్రతిసారి అయిపోయిన తర్వాత ఎవరైనా వచ్చి వెయిట్ చేసేవాళ్ళు. ఈసారి ఫస్ట్ ఫస్ట్ పూజ ఫినిష్ చేసేసుకుని చాలా ఫాస్ట్గాను. ఇవిగోండి ఇన్ని ప్రసాదాలు అయితే చేశాను. పొద్దున్నే లేచి అమ్మవారికి తొమ్మిది ప్రసాదాలు తయారు చేసేసాను నేను కష్టపడి. చిన్నప్పుడు ఈ తోరం కోసం ఎంత ఏడ్చేసేవాళ్ళో, ఎప్పుడు కట్టేసుకుంటావా తోరం అని ఆత్రం. చిన్నప్పుడు ఎంత ఇష్టం
ప్రసాదం ఇస్తారనేమో.
అంటే ఇలా చేతికి తోరం వేసుకుని వెళ్ళి స్కూల్కి వెళ్తే అదొక రకమైన, అప్పుడు స్కూల్కి సెలవులు ఇచ్చేవాళ్ళు కాదు కదా వరలక్ష్మి రోజు, మామూలుగా ఇచ్చేవాళ్ళు లంచ్ అవర్ లంచ్.
అవును. ఓకే తల్లి, బాగుందా?
ఇదండి ఇలాగా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాం మేము. ఎంత ఆడంబరంగా ఎంత ఇది గొప్పగా చేసుకున్నామని కాదు, ఎంత ఇష్టంగా చేసుకుని ఎంత మనస్ఫూర్తిగా చేసుకున్నాం, అమ్మవారి మీద ఎంత భక్తితో చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. నేనైతే ఈ ఇయర్ చాలా ప్రశాంతంగా చాలా అనుకున్న విధంగా ఎంత బాగా అంటే అంత బాగా చేసుకున్నాను. నేను ఎవరైతే చెప్పానో అందరూ మా ఇంటికి తాంబూలంకి వచ్చారు. నేను లాస్ట్ వీక్ మిస్ అయ్యాను, కొన్ని మంది ఇంటికి వెళ్ళలేకపోయాను. వాళ్ళందరూ కూడా నా కోసం తాంబూలం తీసుకొచ్చారు. నేను కూడా ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గర తాంబూలం తీసుకున్నాను. చాలా ఆనందం అనిపించిందండి అలా తీసుకోవటం అంటే.
నాకు అంటే తాంబూలం దక్కటం కూడా చాలా మంచి విషయము. అది నాకు నేను మిస్ అయ్యానని చాలా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఈ వారం నన్ను నాకు చేరింది, చాలా ఆనందం అనిపించింది. నేను పిలిచిన వాళ్ళందరూ వచ్చి ఇదండి మా ఇంటి Varalakshmi Vratam. Thank you for watching my video. Please like, share, subscribe my.